Welcome back to my channel Pavan Diamond hunting and cookings. ఇవాళ జొన్నగిరి అయితే వచ్చాం. ఇక్కడ జొన్నగిరి అయితే వచ్చాం. ఇక్కడ డైమండ్స్ దొరుకుతున్నాయంటే మొత్తం చూడడానికి మొట్టు కృష్ణలాగా కనపడుతున్నాయి కదా. ఇలా చూసి మోసపోయి ఇక్కడేం లేవు అని వెళ్ళిపోమాకండి. ఇక్కడ డైమండ్స్ దొరుకుతున్నాయి అంట. తవ్వు తవ్విని చూసారా, అంత గుంట తవ్వుతేనే దొరుకుతుంది అంటే మరి చాలా పెద్ద గుంట దొరికితేనే దొరకాలి. చూసారా, వీటి మధ్యలోనే అయ్యి ఒకటి ఉండొచ్చు. అంటే పాములు, స్నేక్స్ అనుకోమాకండి, డైమండ్స్ డైమండ్లు ఉండొచ్చు. ఓకే, మొత్తం క్లియర్గా ఎత్తకండి. ఇది మొత్తం three days trip, part one, part two, part three, part four, part two four అయితే లేదు. Three days trip, three videos పెడతా. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో కదా, ఇంకా టూ వీడియోస్ వస్తాయి. పార్ట్ టూ కోసం వేచి ఉండండి. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.